ఈ వీడియోలో మీరు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదివ తరగతి సోషల్ కు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ను నేర్చుకోబోతున్నారు చాలా కష్టపడి ఈ మెటీరియల్ ని మీకోసం తయారు చేయడం జరిగింది కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు ఒకటి అధ్యయనం విశ్లేషణ బిట్స్ రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు ఇప్పటికీ అందుబాటులో ఉన్న అతి పురాతన పటాలు నాలుగు వేల సంవత్సరాల కాలం నాటివి ఇప్పటిపటికీ అందుబాటులో ఉన్న అతి పురాతన పటాలను సుమేరియన్లు తయారు చేశారు సుమేరియన్లు పటాలను మట్టి పలకల మీద వేశారు సుమేరియన్లు దేవాలయ భూముల వివరాలను చూపడానికి పటాలను తయారు చేశారు బాబిలోనియన్లు ప్రస్తుత ఇరాక్ వాసులు ప్రస్తుత ఇరాక్ ను సుమేరియా అని పిలిచేవారు గ్రీకు భౌగోళిక శాస్త్రజ్ఞుడు అనాక్సిమాండర్ మిలిటస్ అనేది ప్రస్తుతం టర్కీలో ఉంది మిలిటస్ కు చెందిన భౌగోళిక శాస్త్రజ్ఞుడు హెకేటియస్ గ్రీకులు తమ పటాలలో ప్రపంచాన్ని యూరప్ లిబియా ఆసియా అని మూడు ఖండాలుగా చూపించారు బాబిలోనియన్లు తమ పటాలలో ఏడు దీవులను చూపారు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని జయించాలని భారతదేశం వచ్చిన గ్రీకు రాజు అలెగ్జాండర్ ప్రాచీన కాలంలో భారతదేశంతో వ్యాపార సంబంధాలు కొనసాగించిన వారు రోమన్లా అక్షాంశాలు రేఖాంశాలు ఆధారంగా మొదటగా పటాలను తయారు చేసిన వారు గ్రీకులు రేఖాంశాలను మధ్యాహ్న రేఖలు అని కూడా పిలుస్తారు గ్రిడ్ అంటే అక్షాంశాలు రేఖాంశాలు ఖండించుకున్న గళ్ల వంటి ప్రదేశం అక్షాంశాంశాలు రేఖాంశాల ఆధారంగా టోలమీ సవివరమైన పటాలను తయారు చేశాడు పటాలు తయారు చేసిన అరబ్బు ప్రముఖులలో ఒకరు అల్ ఇద్రిసి అల్ ఇద్రిసి తన రాజు కోసం ఒక వెయ్యి నూట యాభై నాలుగులో ఒక ప్రపంచ పటాన్ని తయారు చేశాడు బైబిల్లోని మత భావనల ఆధారంగా ప్రపంచ పటాలను తయారు చేశారు బైబిల్ ఆధారంగా గీచిన ప్రపంచ పటంలో ఆసియా యూరప్ ఆఫ్రికా ఖండాలను మాత్రమే చూపించారు బైబిల్ ఆధారంగా గీచిన ప్రపంచ పటంలో ఆసియా ఖండాన్ని పెద్దదిగాను పైభాగంలోనూ చూపించారు దానికి కారణం యేసుక్రీస్తు జన్మస్థలమైన జెరూసలేం ఆసియాలో ఉండటం యేసుక్రీస్తు జన్మస్థలం జెరూసలేం అమెరికా ఖండాన్ని కనుగొన్నవాడు కొలంబస్ భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నవారు వర్తక కేంద్రంగా ఉండేది అనేది ప్రస్తుతం నెదర్లాండ్స్ డచ్ అని పిలువబడిన దేశం హాలండ్ లేదా నెదర్లాండ్స్ డచ్ దేశ పటాల తయారీదారులు పితామహుడు గెరార్డస్ మెర్కేటర్ తయారీలు గెరాడస్ మెర్కేటర్ అనే డచ్ దేశస్థుడు ప్రవేశపెట్టిన విధానం మెర్కేటర్ ఉపయోగిస్తున్న అనేక ప్రపంచ పటాలు మెర్కేటర్ ఆధారంగా రూపొందించబడ్డాయి ఖండాల పరిమాణం రూపాలలో వక్రీకరణలు ఉన్నప్పటికీ ఖండాల ఆకారం దిశలు సరిగా చూపించే విధానాన్ని మెర్కేటర్ రూపొందించాడు రెండూ సూర్యుడు శక్తివనరు రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు భూమిని ఆవరించి ఉన్న పొరను వాతావరణం అంటారు భూగోళంపై శక్తికి సూర్యుడు సూర్యుడు మూలవనరు ఒక పెద్ద శక్తి కేంద్రం సూర్యుడి నుంచి కాంతి వేడిమి నిరంతరం విడుదలవుతూ ఉంటుంది సూర్యుడి నుండి నిరంతరం విడుదలయ్యే శక్తిని సౌరవికిరణం అంటారు ఏదైనా ఒక వస్తువు శక్తిని వెలువరించడాన్ని వికిరణం రేడియేషన్ అంటారు మనకు సూర్యుడి నుంచి శక్తి సూర్యకరణాల రూపంలో వస్తుంది భూమి ఉపరితలానికి చేరుకునే సౌర వికరణాన్ని సౌరపుటం ఇన్సోలేషన్ అంటారు సూర్యుడు ముందుగా భూమిని వేడి చేసి తద్వారా గాలిని వేడి చేస్తాడు సూర్యుడి నుండి విడుదలయ్యే ప్రమాదకరమైన కిరణాలు అతనీల కిరణాలు కొంత భాగాన్ని వాతావరణంలోని మబ్బులు పొగ ధూళి పరావర్తనం చేస్తాయి భూభూమి ఉపరితలమంతా ఒకేరి కంగా వేడెక్కకపోవడానికి కారణం భూమి ఉపరితలం ఒంపుగా ఉండటం భూభూమి ఒంపు కారణంగా భూమధ్యరేఖా ప్రాంతంలో తక్కువ విస్తీర్ణంలో పడేటంత సౌరశక్తి భూమధ్యరేఖ ఎక్కువ విస్తీర్ణంలో పడుతుంది భూమధ్యరేఖ వద్ద సూర్యుని కిరణాలు పడే కోణం లంబకోణం తొంభే భూమధ్య వద్ద ఒక వంద యూనిట్ల సూర్యపుటం చేరినట్లయితే నలభై ఐదుల వద్ద డెబ్బై ఐదు యూనిట్లు ఉంటుంది భూమధ్య వద్ద ఒక వంద యూనిట్ల సూర్యపుటం చేయనట్లయితే ఆరు ఆరు రెండుల వద్ద యాభై యూనిట్లు ఉంటుంది భూమధ్య వద్ద ఒక వంద యూనిట్ల సూర్యపుటం చేయనట్లయితే తొంభైల వద్ద నలభై యూనిట్లు ఉంటుంది భూమధ్య వద్ద నుంచి ధ్రువాల వైపు వెడుతున్న కొద్దీ సూర్యుని కిరణాల వాలు పెరుగుతుంది భూమి ఉపరితలాన్ని సూర్యకిరణాలు తాకే కోణాన్ని పతన కోణం యాంగిల్ ఆఫ్ ఇన్సిడెన్స్ అంటారు భూమధ్య ప్రాంతం కంటే దానికి ఉత్తర దక్షిణ ప్రాంతాలు చాలా వేడిగా ఉంటాయి ఎందుకంటే అక్కడ మధ్యాహ్నం నుంచి వాతావరణంలో మబ్బులు ఏర్పడి వర్షం కురుస్తుంది ఇరవై ఒక్క భూమిపై ఉత్తర భాగంలో నవంబర్ డిసెంబర్ నెలలో పతనకోణం పెరుగుతుంది మే జూన్ నెలల్లో తగ్గుతుంది సముద్రం తో పోల్చినప్పుడు భూభాగం భూమి చాలా త్వరగా వేడెక్కి త్వరగా చల్లారుతుంది వాతావరణం గురించి నిజాలు వాతావరణం సూర్యకరణాల వల్ల నేరుగా వేడెక్కదు ముందుగా భూమి వేడెక్కి తర్వాత వాతావరణం వేడెక్కుతుంది భూ వికిరణం వల్ల వాతావరణం వేడెక్కుతుంది భూమికి దగ్గర ఎక్కువ వేడి ఉండి వాతావరణంలో పైకి వెళుతున్న కొద్దీ చల్లగా ఉండటానికి కారణం ఈ వాతావరణం భూవికిరణం వల్ల వేడెక్కడం వాలుగా ఉన్న భూభాగాల కంటే చదునుగా ఉన్న భూభాగాలు చాలా వేడెక్కుతాయి బొగ్గు పులుసు వాయువు అంటే కార్బన్ డైఆక్సైడ్ భూ వికిరణాన్ని అడ్డుకునే వాయువు కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలో లుసు వాయువు కార్బన్ డయాక్సైడ్ శాతం పెరిగితే భూవికిరణం తగ్గి ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరుగుతాయి ఇలా జరగడాన్ని దానిని భూగోళం వేడెక్కడం గ్లోబల్ వార్మింగ్ అంటారు కొలవడానికి ఉపయోగించే పరికరం ఉష్ణమాపకం ధర్మామీటర్ తొంభై రెండు జూలైలో లిబియాలోని అజీజియాలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది

రెండు ఏడు మూడు బుట్ పదహారు సెంటీగ్రేడ్ అత్యల్పమైనది ఒక ప్రదేశం సముద్రానికి దగ్గరగా ఉంటే భూమధ్యరేఖ నుంచి ఎంత దూరంలో ఉంది అన్న దానితో సంబంధం లేకుండా ఎప్పుడూ చల్లగా ఉంటుంది సము సముద్రతీర ప్రాంతాలలో సంవత్సరమంతా ఉష్ణోగ్రతలో తేడా ఎక్కువగా ఉండదు సముద్రతీర ప్రాంతాలలో సంవత్సరమంతా శీతోష్ణ పరిస్థితులు ఒకే రకంగా ఉంటాయి దీనిని సముద్ర ప్రభావిత శీతోష్ణస్థితి అంటారు సముద్రతీరానికి దూరంగా ఉండే ప్రాంతాలలో గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతల తేడాలు ఎక్కువగా ఉంటాయి దీనిని ఖండాంతర్గత శీతోష్ణస్థితి అంటారు పనజీలో సంవత్సరమంతా ఉష్ణోగ్రతలలో తేడా అంత ఎక్కువగా ఉండదు దీనికి కారణం అది సముద్ర తీరానికి దగ్గరగా ఉండుట హైదరాబాద్ ఉష్ణోగ్రతలలో తేడాలు ఎక్కువగా ఉండుటకు కారణం అది సముద్ర తీరానికి చాలా దూరంగా ఊటీటీ సిమ్లా వంటి పర్వత ప్రాంతాల్లో వేసవి ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉండుటకు కారణం ఎత్తు ప్రదేశాలకు వెళుతున్న కొద్ది ఉష్ణోగ్రతలు తగ్గడం సముద్ర మట్టం నుంచి ఢిల్లీ రెండు సిమ్లా రెండు వేల రెండు వందలు మీటర్ల ఎత్తులో ఉంది అందువల్ల ఢిల్లీ కంటే సిమ్లా చాలా చల్లగా ఉంటుంది సాధారణంగా సముద్రమట్టం నుంచి ప్రతి ఒక వెయ్యి మీటర్ల ఎత్తుకు వెళితే ఉష్ణోగ్రతలు ఆరుల మేర తగ్గుతాయి శీతాకాలం ఉదయాలలో నేల దగ్గర చాలా తక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది కారణం ఈ నేలకు దగ్గరగా గడ్డి మొక్కల మీద మంచు బిందులు ఉండుట పగటి కాలం తక్కువగా ఉన్నందున సూర్యపుటం తక్కువగా ఉండుట రాత్రి సమయం ఎక్కువగా ఉండి వికిరణం ఎక్కువగా లేకపోవుట ఇండోనేషియా రేఖ ప్రాంతములో ఉంది ఇక్కడ సంవత్సరమంతా వేడిగా ఉంటుంది శీతాకాలం అనేది ఉండదు రెండు ప్రదేశాలలో మధ్యగల ఉష్ణోగ్రతలలోని తేడాలు గాలులు వానలను ప్రభావితం చేస్తాయి మొక్కలకు అరుదైన వాతావరణాన్ని కృత్రిమంగా కల్పించడం ద్వారా పంటలు పండించడానికి హరిత గృహాలను ఏర్పాటు చేస్తారు హరిత గృహాల గోడలు ప్రదర్శకంగా ఉండి ఎండలు లోపలికి రాణిస్తాయి కానీ బయటికి పోనీయవు బాగా చలిగా ఉన్న ప్రదేశాలలో హరిత గృహాలు నిర్మించి కూరగాయలు పళ్ళు పండిస్తున్నారు రోజు రోజువారీ అత్యధిక అత్యల్ప ఉష్ణోగ్రతలను కొలవడానికి సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాయకాన్ని ఉపయోగిస్తారు భారతదేశ ఉత్తరాన ఉన్న పట్టణాలలో పగటి కాలం దక్షిణాన ఉన్న పట్టణాల కన్నా తక్కువ భారతదేశం భూమధ్య రేఖకు దూరంగా ఉండు దీనికి కారణం శీతాకాలంలో భారతదేశంలో దక్షిణాది కంటే ఉత్తరాన ఎందుకు చల్లగా ఉంటుంది శీతాకాలంలో ఉత్తర భారతదేశంలో పగటి కాలం కంటే రాత్రికాలం ఎక్కువగా ఉండటం సూర్యుని నుండి శక్తి ఏ రూపాలలో విడుదలవుతుంది కాంతి వేడిమి ఆల్ట్రావయలెట్ తరంగాలు రేడియో చాలా భాగం వికిరణం చెందుతుంది అలా జరగకపోతే భూమి మీద వేడి రోజురోజుకు పెరిగిపోయి మనం భరించలేము ఇందుకు విరుద్ధంగా భూమి పొందుతున్న వేడిమి కంటే ఎక్కువ వికిరణం చెందితే అది రానురాను చల్లగా మారిపోతుంది ఇలా వేడిని కలిగి ఉండుటలో భూమి సమతుల్యతను పాటిస్తుంది దీనిని వేడిమి సమతౌల్యం అంటారు ధూళితో వాతావరణం కలుషితమైతే ఏమవుతుంది పొగ ధూళితో వాతావరణం కలుషితమైతే భూవికిరణం జరగడానికి కాదు వీలుకాదు సూర్యకిరణాల సాంద్రత ఎక్కడ ఎక్కువగా ఉంటుంది లోనా రాజస్థాన్ లోనా ఆంధ్రప్రదేశ్లో భూమి గుండ్రంగా కాకుండా బల్లపరుపుగా ఉంటే భూమిపై గల అన్ని ప్రాంతాలు సమానంగా వేడెక్కుతాయి భూమి సముద్రం వేడెక్కడంలో ఎందుకు ఉంది భూభాగం జలభాగం కన్నా మంచి ఉష్ణవాహకం కాబట్టి